అనాది కాలం నుండి ఉత్తరాంధ్ర రైల్వే పైన simhachalam దేవస్థానం సంబంధించి చుట్టుపక్కల ఉన్న 5 గ్రామాల్లో కూడా పంచగ్రామాల భూ సమస్య అనేది వస్తుంది. అయితే దీనిపైన ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఇంతవరకు కూడా ఆ భూ సమస్య పైన కానీ అక్కడ ఉన్న ఎవరైతే కోల్పోయిన వారు ఉన్నారో, లేదంటే అక్కడ కావాల్సిన కొత్తగా ఇల్లు నిర్మించలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారో వాళ్ళ గోడుని ఎప్పటికైనా కూడా ప్రభుత్వం విని ఈ కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అక్కడ వారి సమస్యకు అయితే పరిష్కారం లభిస్తుందని ఆశిస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో ఆ యొక్క భూ సమస్యపై పూర్తి వివరణ మన మధ్యలో ఉన్న పాసాల ప్రసాద్ గారు అందిస్తారు. ఆడివారు మాజీ సర్పంచ్ మన మధ్యలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి అసలు పంచగ్రామాల భూ సమస్య ఏంటి? అది అనాది కాలం నుంచి వస్తుంది. అసలు ఆ సమస్య ఏంటంటారు?
పంచగ్రామాల భూ సమస్య అనేది ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఏర్పడిన సమస్య. ఈ సమస్యకి ప్రధాన కారణం ఏంటంటే, విజయనగరం సంస్థానాధీశులు simhachalam దేవాలయానికి ధూప దీప నైవేద్యాల కోసం అని చెప్పి 27 గ్రామాల శిస్తుల్ని ట్రాన్స్ఫర్ చేసేవారు. పెదగాడి ఠాణా ద్వారా వసూలు చేసి ఆ శిస్తుల్ని ట్రాన్స్ఫర్ చేసేవారు simhachalam దేవస్థానానికి. దానివల్ల వాళ్ళు వంశపారంపర్య ధర్మకర్తలు అయ్యారు. ఈ సంస్థానాలు అనేవి, ఈ రాజాభరణాలు అనేవి 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత 1948వ సంవత్సరంలో ఎస్టేట్స్ అబాలిషన్ యాక్ట్ అనే వచ్చింది. దానివల్ల ఇక్కడ ఉండే ఈ రాజరికం పోయి ప్రజల ప్రభుత్వం అనేది ఏర్పడింది. ప్రజల ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆ సంస్థానాలు రద్దు అయినప్పుడు మరి 27 గ్రామాల్లో 22 గ్రామాల మరి గ్రామాలందరికీ సంపూర్ణ హక్కులు వచ్చేసాయి. ఒక్క ఈ 5 దీనికి కూడా ముందు వచ్చేసారు. 1948లో మద్రాస్ గవర్నమెంట్ ఈ 27 గ్రామాలకి గెజెట్ పబ్లికేషన్ రిలీజ్ చేసి వీళ్ళందరికీ ఇక్కడ ఉండే రైతే రాజు అని చెప్పి సంపూర్ణ హక్కులు ఇచ్చేశారు. ఇస్తే 1951లో మరి విజయనగరం సంస్థానం ఆధీనంలో ఉన్నటువంటి simhachalam దేవస్థానం అధికారులు అప్పుడు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి మరి ఇది ఈ 5 గ్రామాలు దేవస్థానం సంబంధించిన గ్రామాలు, ఇవి ఇనాం గ్రామాలు, ఇవి ఎస్టేట్ గ్రామాలు కాదని కోర్టుకు వెళ్తే మద్రాస్ హైకోర్టు మరి వీళ్ళకి 1951లో ఈ 5 గ్రామాలు ఇనాం గ్రామాలని వాళ్ళు తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుని ఆధారంగా చేసుకొని ఇక్కడ ఉండే అధికారులు ఈ 5 గ్రామాలని మావని చెప్పి వాదిస్తే అప్పుడున్న రెవెన్యూ వాళ్ళందరూ ఇది ఎట్టి పరిస్థితుల్లో మీవి కాదు, వీళ్ళందరూ జిరాయితీ హక్కుదారులు ఉన్నారు, మరి దేవుడికి ఇక్కడ భూములు ఇవ్వడం వాస్తవమే, విజయనగరం మహారాజు కొన్ని భూములు ఇచ్చాడు, కానీ జిరాయితీ భూములు ఉండేవాళ్ళు 1750 ఎకరాల్లో ఉన్నారు 5 గ్రామాల్లో, వాళ్ళకి మాత్రం సంపూర్ణ హక్కు ఉంది, కాబట్టి వీళ్ళు ఎస్టేట్ విలేజ్ కానీ ఇనాం విలేజ్లు కాదని చెప్పి రెవెన్యూ వాదించి, రెవెన్యూ వాళ్ళు simhachalam దేవస్థానం వాళ్ళు తర్జన భర్జన పడి 1977లో వితౌట్ కన్సర్న్డ్, అంటే ఇక్కడ రైతుల్ని ఎంక్వైరీ చేయాలి, సెక్షన్ 3(3) ఎంక్వైరీ అని ఉంటుంది ఇవి ఇనాం గ్రామాలు అయితే. ఆ ఎంక్వైరీ చేయకుండానే ఇవి ఇనాం గ్రామాలుగా డిక్లేర్ చేసి ఇరు పక్షాల వాళ్ళు, అంటే ఎవరైతే ఎండోమెంట్స్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే రెవెన్యూ వాళ్ళు ఉన్నారో ఇద్దరు ఒకటి అయిపోయి వీళ్ళిద్దరూ 1977లో హైకోర్టుకి సబ్మిట్ చేసేసారు. సబ్మిట్ చేసేయడం వల్ల హైకోర్టు కూడా ఇక్కడ ప్రజలను అడగలేదు. అడగకుండా వాళ్ళు ఇచ్చిన దాని మీదకే బేస్ అయిపోయి ఇవి ఇనాం గ్రామాలుగా డిక్లేర్ చేసేసారు. అప్పటి నుంచి ఈ సమస్య ఏర్పడింది. దాని తర్వాత మరి 1995లో మానవ ఆంజనేయులు గారు ఇక్కడ ప్రాంతానికి ఎమ్మెల్యేగా అయ్యి దీనిపైన ఎన్టీఆర్ గారికి చెప్పి ఒక హౌస్ కమిటీ వేయించారు. అతను వేసిన హౌస్ కమిటీ సిఫార్సు మేరకు 1996లో ఈ 5 గ్రామాల ఎంఆర్ఓలు ఎవరైతే విశాఖ రూరల్ ఎంఆర్ఓ వెంకటాపురానికి, అడవివరానికి, పెందుర్తి ఎంఆర్ఓ మరి వేపగుంట, పురుషోత్తంపురం, చీమలాపల్లి గ్రామాలకి పట్టాలు ఇష్యూ, దేవుడి పేరు మీద పట్టాలు ఇష్యూ చేసి దాంట్లో కింద మెన్షన్ చేశారు, రైతులను ఎంక్వైరీ చేయవలసి ఉంది అని చెప్పి. చేసినా సరే ఆ పట్టాలను బేస్ చేసుకొని మరి దాన్ని ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నారు. అతను దీన్ని ఏం చేశారంటే మరి 275 సర్వే నెంబర్ ఏదైతే ఉందో అది పూర్తిగా ప్రభుత్వంది, అది దేవుడి యొక్క శాంటిటీ పోకూడదని చెప్పి దాన్ని దేవస్థానానికి అప్పచెప్పేశారు. అప్పచెప్పడంతో పాటు ఇక్కడ ఈ 5 గ్రామాల్లో ఉండే ఏవైతే ఈ 1750 ఎకరాల జిరాయితీ భూములు కూడా పట్టాలు ఇవ్వడం వల్ల మాకు ఈ సమస్య ఏర్పడింది. దాని మీద ప్రజలందరూ 98లో దీని మీద 21Cలో పెట్టేసి రిజిస్ట్రేషన్స్ ఆపేశారు. రిజిస్ట్రేషన్స్ ఆపడం వల్ల ప్రజలందరూ గగ్గోలు పెడితే 578 జీవో అనేది 2000 సంవత్సరంలో ఇష్యూ చేశారు. ఆ జీవో ప్రకారం మరి ఎవరైతే రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్నారో అప్పుడు 98 బుక్ వాల్యూలో 70% కట్టాలని, ఎవరైతే కమర్షియల్ ప్రాంతంలో ఉన్నారో 100% కట్టాలని, అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు బిలో పవర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ ఉచితంగా అని చెప్పేసి 100 గజాల లోపు వాళ్ళకి ఉచితంగా అని చెప్పి జీవో ఇష్యూ చేశారు. ఆ జీవో 2005 వరకు నడిచింది. 2005లో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా 2004లో సీఎం అయిన తర్వాత మరి 2005లో ఆ జీవోను రద్దు చేసి అతను ఇంతకంటే మెరుగైన జీవో ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి చేయబోతున్న సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల భూములకి రెగ్యులరైజేషన్ చేయకూడదు అని ఒక స్టే వచ్చింది హైకోర్టులో. ఆ స్టే వల్ల ఈ రోజుకి కూడా దీన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఆటంకంగా ఉంది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే దేవాలయ భూములు రెగ్యులరైజ్ చేయకూడదు అనే ఒకే ఒక దీనితో ఇది ఆగుతుంది. కాబట్టి ఇది దేవాలయ భూమి కాదు, ఈ పంచగ్రామాల్లో జిరాయితీ హక్కులున్న భూమి.
ఈ ప్రభుత్వ అధికారులు అయితేనేమి, దేవస్థానం అధికారులు అయితేనేమి, మరి ప్రభుత్వాన్ని పరిపాలించే నాయకుల్ని మిస్లీడ్ చేస్తున్నారు. ఇది దేవుడు భూమి అని చెప్తున్నారు. దేవుడు భూమి అయితే జన్మలో ఎన్నటికీ కూడా ఇది రెగ్యులరైజేషన్ అవ్వదు. ఎందుకంటే ఎండోమెంట్ చట్టం ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉండదు, అది భారతదేశానికి ఉంటుంది. భారతదేశంలో గల ఎండోమెంట్ చట్టం ఏం చెప్తుంది? దేవుడు భూములు దేన్నైనా సరే ఎవరికైనా అప్పచెప్పాలంటే పబ్లిక్ ఆక్షన్ ద్వారా ఇవ్వాలి, లేదా పబ్లిక్ ఆక్షన్ ద్వారా అమ్మైనా అమ్మాలి, పబ్లిక్ ఆక్షన్ ద్వారా లీజుకైనా ఇవ్వాలి, అంతే తప్పించి ఎవరికి దారాదత్తంగా ఇవ్వడానికి లేదు అని చెబుతుంది. చెబుతున్నప్పుడు ఆ చట్టాన్ని అనుసరించి ఇది ఏ ప్రభుత్వం వచ్చినా, chandrababu నాయుడు వచ్చినా, లోకేష్ వచ్చినా, ఈవెన్ pawan kalyan వచ్చినా, ఎవరు వచ్చినా దీన్ని ఏమీ చేయలేరు. కాబట్టి ఇక్కడ ఉండే జిరాయితీ రైతులు హక్కులు కాపాడాలి అంటే ఎవరైతే ఈ 1750 ఎకరాల్లో ఉన్నారో వాళ్ళు నిజమైన హక్కుదారులు అని నిరూపించాలి. అది నిరూపించాలి అంటే ఆ రికార్డ్స్ అన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఆ ప్రభుత్వం దగ్గర ఉన్న రికార్డ్స్ని ఇక్కడ ఎవరైతే గెలిచారో ఎమ్మెల్యేలుగా వాళ్ళు శాసనసభ ద్వారా ఆ రికార్డ్స్ అన్నీ సేకరించి వాటన్నిటిని తీసుకుని వెళ్ళి సీఎం దగ్గర పెడితే సీఎం ఖచ్చితంగా దీంట్లో నిజాయితీగా ఉందని చెప్పి అతను చేయడానికి అవకాశం ఉంది. గతంలో ఇదే విషయాన్ని నేను మళ్ళీ 2018లో chandrababu నాయుడు గారికి జిల్లా తెలుగుదేశం పార్టీలో వివరించాను. వివరిస్తే అతను ఒక మాట అన్నారు, దేవుడికి శటకోపం పెట్టమంటావా అన్నారు. అంటే అందరూ నవ్వారు పక్కనున్న నాయకులు తప్పించి, లేదు సార్ అక్కడ రైతు ఉన్నాడు, రైతుకు హక్కు ఉందని ఏ ఒక్క నాయకుడు ఆ రోజు చెప్పలేదు. చెప్పకపోయినా సరే నేను గట్టిగా ఎందుకైతే వాదించానో దాని మీద అతను బేస్ అయ్యి chandrababu నాయుడు గారు అప్పుడుండే కలెక్టర్కి అప్పచెప్పారు ప్రవీణ్ కుమార్ గారికి. ప్రవీణ్ కుమార్ గారు మమ్మల్ని పిలిచి మీకు దగ్గర ఉన్న ఆధారాలు తీసుకొచ్చి రమ్మన్నారు. తీసుకొస్తే మేము అన్నీ పట్టుకుని వెళ్ళాం. పట్టుకెళ్ళి సుమారు 3 నెలల పాటు మేము ప్రతి శనివారం వెళ్ళి మీటింగ్లో పాల్గొని అతనితోటి కలెక్టర్ గారితో పాల్గొని మాకున్న ఆధారాలన్నీ తీసుకుని అతని పెడితే అతను ఒక మంచి రిపోర్ట్ కూడా ఇచ్చారు ప్రభుత్వానికి. ఆ రిపోర్ట్లన్నీ బయట తీయండి. అంతకుముందు 2010లో మరి శ్యామలరావు గారు కలెక్టర్గా ఉండేటప్పుడు దేవుడు మరి రైతుల భూములన్నీ ఆక్షన్ వేసిపోయారు ప్రేమ్ కుమార్ ఈవోగా ఉన్నప్పుడు. అప్పుడు మేము అందరం అడ్డుకున్నాం. సో అప్పుడు కూడా ఒక రిపోర్ట్ ఇచ్చారు శ్యామలరావు గారు. ఆ రిపోర్టు ఈ రిపోర్టు, అంతకుముందు అర్జున్ రావు గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు కలెక్టర్గా ఉండేటప్పుడు. ఈ 3 రిపోర్టులు తీసుకోండి, తీసుకొని ఇక్కడ రైతు ఉన్నాడా లేదా అనేది ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి రైతులకి ఏ రకంగా హక్కు ఉన్నదాన్ని మీరు చెక్ చేసి ఇక్కడ రైతులకు హక్కు కల్పించడం ఒక్కటే మార్గం తప్పించి మీరు రెగ్యులరైజ్ చేస్తానంటే కుదరదు, చట్టం ఒప్పుకోదు. కాబట్టి మీరు ఈ 5 సంవత్సరాలు కూడా ఈ ఏర్పడిన కొత్త ప్రభుత్వం మళ్ళీ మేము జీవో ఇస్తాం జీవో ఇస్తామని తాత్సారం చేయకుండా డే 1 నుంచి శాసనసభ స్టార్ట్ అయిన కానించే ఈ భూములు ఎస్టేట్ విలేజ్లా ఇనాం విలేజ్లా అనే దాని మీద మీరు పరిశీలన చేయండి. శాసనసభలో అడగండి. ఇక్కడ 4 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈస్ట్ ఎమ్మెల్యే ఉన్నాడు, వెస్ట్ ఎమ్మెల్యే ఉన్నాడు, పెందుర్తి ఎమ్మెల్యే ఉన్నాడు, భీమిలి ఎమ్మెల్యే ఉన్నాడు. ఈ నలుగురు ఎమ్మెల్యేలు చేయాల్సిన పని ఏంటి? మీరు అసెంబ్లీకి వెళ్ళి ఈ దేవుడి భూముల రైతు భూముల అని ముందు ఎంక్వైరీ చేయండి, ముందు అడగండి. శాసనసభ అడిగితే మీకు ఇస్తుంది రిపోర్టు. ఆ రిపోర్ట్ పట్టుకుని వెళ్ళి chandrababu నాయుడు దగ్గర కూర్చోండి, కూర్చొని ఈ ఇక్కడ ఉండే జిరాయితీ రైతులకు హక్కులు కల్పించండి. అదొక్కటే దీనికి సమస్య, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇది చాలా చిన్న సమస్య. కానీ మీరు ప్రభుత్వాన్ని, అధికారుల్ని, అదేవిధంగా దేవాలయ అధికారుల్ని ఫాలో అయితే మాత్రం ఇది ఎన్నటికీ తీరదని నేను తెలియజేసుకుంటున్నాను.
2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మధ్యలో ఇటు అమర్నాథ్ని బేస్ చేసుకొని ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. మరి కమిటీ ఫెయిల్ అయినట్టేనా?
మీరు గతంలో chandrababu నాయుడు గారి సమయంలో చేసిన కమిటీలన్నీ ఫెయిల్యూర్, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కమిటీలన్నీ ఫెయిల్యూర్. వీళ్ళెవరు గ్రౌండ్ రియాలిటీ చూడటం లేదు, ఇక్కడ ప్రజలకు ఉండే హక్కుల్ని గమనించడం లేదు. కేవలం దేవస్థానం భూములు రెగ్యులైజ్ చేస్తున్నాం అంటున్నారు. ఏ రకంగా చేస్తారు? ఎందుకు చేస్తారు? ఎవరు మీకు హక్కు ఇచ్చారు? ప్రభుత్వానికి డబ్బులు ఇచ్చి దానికి విలువైన ల్యాండ్ మీరు ఇవ్వాల్సిన అవసరం ఏముంది దేవస్థానానికి? ఇవన్నీ అడుగుతుంది. ఎందుకంటే జడ్జిలు అనేవారు దేవాలయ భూములకి కస్టోడియన్స్. సో దేవుడి తరఫున వాదిస్తుంటుంటారు. సో అలాంటి వ్యక్తులకి మీరు చెప్పాల్సింది ఇది దేవుడి భూమి అంటే ఎప్పటికీ అవదు. దేవుడి భూమి ఉంది. ఇక్కడ 5 గ్రామాల్లో సుమారు 9068 ఎకరాలు ఉంది. అందులో 1750 ఎకరాలే జిరాయితీ భూమి. ఆ భూమినే మనం హక్కు కల్పించమంటున్నాం. సో కాబట్టి ఆ 1750 ఎకరాలు లో ఉండే జిరాయితీ భూములు ఏ విధంగా హక్కుదారులు అనేది చెక్ చేసి పరిశీలన చేసి మీ దగ్గర ఉన్న రికార్డులన్నీ తిరగేసి వాళ్ళకి న్యాయం చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి దీనిపైన హిడెన్బర్గ్ సర్వే ఏం చెప్తుంది?
హిడెన్బర్గ్ అది ఎప్పుడు చేశారు?
గతంలో హిడెన్బర్గ్ సర్వే కూడా చేయడం జరిగింది అక్కడ అన్నిటిపైన. దానిలో భాగంగా
ఇక్కడ అలాంటి సర్వేలు ఏం లేవండి. ఇక్కడ సర్వేలు 98లో ఒకటి చేశారు. సర్వే చేసి ఎస్టీ నెంబర్స్ అని ఇచ్చారు. తర్వాత 2008లో రామచంద్రమోహన్ ఒక సర్వే చేయించారు. అతను కొన్ని ఎస్టీ నెంబర్లు అప్పుడున్న వాటి మీద పెంచారు. 12,212 ఎన్నో ఇల్లులు ఉన్నాయని ఇచ్చారు. వాటినే రెగ్యులరైజ్ చేయమని అతను ఇస్తున్నాడు. అది తప్పు, అది పెద్ద బూతు. అంటే 1998 నుంచే మనం రెగ్యులరైజేషన్ ప్రక్రియ అంటే మొత్తం 21Cలో పెట్టేసి రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఆపి ఇక్కడికి వందలాది మందిని గస్తీ తిప్పి వాటిని ఎక్కడున్నా పరిశీలించి వాళ్ళకి బోల్డంత డబ్బులు ఖర్చు పెట్టి మనం కాపలా కాస్తున్నప్పుడు అక్రమంగా చాలా ఇల్లులు కట్టుకుంటే ఆ 2008 వరకు కట్టుకున్న ఇల్లులన్నిటికీ ఆ 10 సంవత్సరాల్లో ఎవరైతే కట్టారో ఇల్లులన్నిటికీ ఈరోజు రెగ్యులరైజ్ చేయమని చెప్పడం అది ఒక తప్పుడు సమాచారం. ప్రభుత్వాన్ని తప్పుడు పట్టించడమే. నిజాయితీగా ఆ రోజు ఉండిపోయిన వాళ్ళు మీరు చెప్పిన ఆర్డర్స్కి లొంగి తల ఒగ్గి ఉండేవాళ్ళు, నిజాయితీగా ఉండే వాళ్ళకి అన్యాయం చేయడమే అవుతుంది. కాబట్టి అది కాదు, ఇక్కడ చేయాల్సింది రెగ్యులరైజేషన్ కాదు. రెగ్యులరైజేషన్ అయితే ఎప్పటికీ జరగదు. ఇక్కడ జరగాల్సింది హక్కు కల్పించడమే.
రైతులకి హక్కులు కల్పించాలి. ఏ విధంగా అంటే అవి జిరాయితీ భూముల, ఇనాం భూముల, అదే అది ఎస్టేట్ విలేజ్లా, ఇనాం విలేజ్లా అని తేల్చుకోండి ముందు. అది తేలిస్తే ఖచ్చితంగా దీనికి ఒక రకమైన సొల్యూషన్ దొరుకుతుందని, ఒక రకం కాదు పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుంది. దానివల్ల ఇక్కడ ప్రజలు ఆనందంతో ఉంటారు. ఈ కూటమి ప్రభుత్వానికి జేజేలు పలుకుతారు.
ఏదైతే చూసుకున్నట్లయితే అనాది కాలం నుంచి వస్తున్న ఈ పంచగ్రామాల భూ సమస్య పైన అయితే మనకి పూర్తి స్థాయిలో కూడా ఇటు మన మధ్యలో ఉన్న పాసల్ ప్రసాద్ గారు, అడివారి మాజీ సర్పంచ్ గారు మనకైతే పూర్తి సమాచారాన్ని అయితే అందించారు. ఏదైతే ఇటు అది ఇనాం విలేజా లేదంటే అది ఎస్టేట్ విలేజ్ అనేది మాత్రం మొదట దానిపై విచారణ చేపట్టాలి. విచారణ చేపట్టిన తర్వాత దాంట్లో ఎవరైతే ఉంటున్నారో ఈ 1758 ఎకరాల భూమికి సంబంధించి జిరాయితీ రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కేవలం రెగ్యులరైజ్ చేయకుండా వారికి హక్కు కల్పించినట్లయితే అప్పుడే ఇది శాశ్వత పరిష్కారం లభిస్తుంది. అంతేకాని రెగ్యులరైజ్ చేయడం వల్ల కానీ మాత్రం పూర్తి స్థాయిలో ఈ సమస్యకు పరిష్కారం అయితే రాదు. అయితే దీనిపైన ఇటు Visakha West MLA, Visakha East MLA, Pendurthi MLA మరియు భీమిలి ఎమ్మెల్యే, ఈ నలుగురు ఎమ్మెల్యేలు కలిసి శాసనసభలో దీనికోసం ఒక పోరాటం చేయాలి. పోరాటం చేసి ఒక సమగ్ర విచారణ చేపట్టి ముఖ్యమంత్రి వర్యులతో కూర్చొని మాట్లాడి దానిపైన ఒక నివేదికను తెప్పించి ఇక్కడ ఉన్న ప్రజలకి అయితే న్యాయం చేయాలంటూ కూడా ఇక్కడ ఉన్న మాజీ సర్పంచ్ అయితే అడుగుతున్న పరిస్థితి. అలాగే ప్రజలు కూడా ఆరోపణ చేస్తూ ప్రజలు ఇప్పటికైనా మాకు మా సమస్యను పరిష్కరించండి అంటూ కూడా లేవనెత్తే పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, Visakha.